Hi friends, welcome back to my channel అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మేమైతే పొద్దు పొద్దున్నైతే బయలుదేరుతున్నాం. ఏడికి వెళ్తున్నాం ఏంటనేది చెప్తాను. ముందైతే అంబేద్కర్ విగ్రహం అయితే చూడండి. సో అంబేద్కర్ విగ్రహం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకెవరైనా చూడాల్సిన వాళ్ళు ఉంటే ట్యాంక్ బండి కాడ ఉంటుంది, చూడండి. అక్కడే ట్యాంక్ బండ్ చూడొచ్చు, అంబేద్కర్ విగ్రహం, ఒలింపిక్ జ్యోతి, ఇంకా లుంబిని పార్కు, ఎదురుగా బిర్లా మందిర్, ఇవన్నీ కవర్ చేసుకోవచ్చు. ఒకసారి అక్కడికి వెళ్తే వెళ్ళి ఒకసారి చూడండి. ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టారు, ఇది ప్రసాద్ ఐమాక్స్ థియేటరు. సో నేనైతే వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నానంటే రామ్నగర్ ఫిష్ మార్కెట్కి అయితే వెళ్తున్నాను. సో ఎందుకు వెళ్తున్నానంటే నేను ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, నేను ఊరికి వెళ్తాను, మా ఆయన ఒక్కరే ఉంటారు కదా. సో అతని కోసం పచ్చడ, ఫిష్ పచ్చడి, ఆయనకు ఫిష్ అంటే చాలా ఇష్టము. ఫిష్ పచ్చడి కోసం వెళ్తున్నాను, బల్క్గా దొరుకుతాయి అనేసి. సో నేనైతే యూట్యూబ్లో చూసాను, ఇంతవరకు అయితే ఎవ్వరు కరెక్ట్గా అడ్రస్ ఇవ్వలేదు. సో నేను చెప్తాను విత్ ఇన్ బస్ నెంబర్తో సహా. ఎట్లా అంటే పంజగుట్ట దాకా, పంజగుట్ట నుంచి అయితే చెప్తాను. ఆల్మోస్ట్ అందరికి అక్కడ నుంచే ఐడియా ఉంటుంది. పంజగుట్ట నుంచి నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళే రూట్లో అటు సైడు ఆ వేలో వెళ్ళి అక్కడ 113 బస్ నెంబర్ అని ఉంటుంది. అది ఎక్కి ఆర్టీసీ క్రాస్ రోడ్ కాడ దిగి ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి ఆటోకైనా వెళ్ళొచ్చు. మళ్ళీ అక్కడ నుంచి బస్, మేమైతే ఆటోలో వెళ్ళాము. రాంనగర్ fish market 20-20 rupees తీసుకుంటారు కావచ్చు. fish market కాడ ఎదురుగా దింపుతారు. సో గుర్తుపెట్టుకోండి, 113 బస్ ఎక్కితే ఆర్టీసీ క్రాస్ రోడ్ కాడ, ఇది ఆర్టీసీ క్రాస్ రోడ్, ఇది తెలుగు తల్లి ఫ్లైఓవర్. ఆర్టీసీ క్రాస్ రోడ్ కొద్దిగా ముందుకు ఉంటుంది, అది కూడా ఇట్లా ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి వెళ్ళాలి. సో ఆర్టీసీ క్రాస్ రోడ్ కాడ దిగి అక్కడ నుంచి రాంనగర్ fish market అంటే ఎవరన్నా చెప్తారు. సో మొత్తానికైతే వెళ్ళండి.
ఈ పిచ్చి పని చేసినప్పుడు బియ్యం పొలాలు
మళ్ళా మేము వచ్చేటప్పుడు ఎట్లా వచ్చినామంటే అక్కడ కొద్దిగా అక్కడ ఫిష్ మార్కెట్లో నుంచి కొంచెం దూరం నడుచుకుంటూ వస్తే అక్కడ గంగపుత్ర కాలనీ అంటారంట ఆ ఏరియాని మొత్తం. అక్కడికే గంగపుత్ర కాలనీ బస్సెస్ అయితే వస్తాయి, సికింద్రాబాద్కి వెళ్ళే బస్సులు.
ఆహా, ఇదా?
సో సికింద్రాబాద్కి వెళ్ళే బస్సు అక్కడ బస్సు వస్తే సికింద్రాబాద్కి వెళ్తే సికింద్రాబాద్లో దిగి మనం మన ఇష్టం వచ్చిన ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తే అయిపోయింది. మొత్తానికైతే ఫిష్ మార్కెట్కి అయితే వచ్చేసాము ఆటో దిగి. చూడండి, ఇక్కడ ఫస్ట్ చూడంగానే వామ్మో ఇంత గలీజుగా ఉంటాయి, ఆ బురద బురద ఉన్నాయి, ఇంత గలీజుగా ఉంటాయా వామ్మో వామ్మో అనుకున్నాము. కానీ మొత్తానికి ఫస్ట్ ఇక్కడ అట్లా ఉన్నాయి, కానీ లోపలికి వెళ్తే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చూడండి, పెద్ద చేపలు అయితే 60 రూపాయలు, 70 రూపాయలు, సైజుని బట్టి ఉంది.
చిన్న చేపలు అయితే 30 రూపాయలకు కూడా ఇస్తాను, 50 రూపాయలకి ఇస్తాను, 40 రూపాయలకి ఇస్తాను. మనం కొంచెం ఒక 50 రూపీస్ది అయితే 40కి ఇవ్వండి, 60ది అయితే 50కి ఇవ్వండి. అట్లా ఒక 10 రూపీస్ బార్గింగ్ చేసి తీసుకున్నామంటే మనకి కేజీ మీద 10 తీసుకుంటే అట్లా మనం ఒక 4-5 కేజెస్ తీసుకుంటే 50 రూపీస్ మనకు మిగులుతాయి. సో ఇవైతే 30 రూపీస్ అండి. ఆ చిన్న ఈ బాక్సులలో ఉన్నాయి 30, 40, 50 అని అంటారు. పాంప్లెట్లు వచ్చేసి కేజీ 40 రూపాయలు, 50 రూపాయలు అట్లా అమ్ముతున్నారు. పాంప్లెట్లు అంటే మనం అపోలో ఫిష్ అని రెస్టారెంట్లో చేస్తారు చూడండి, అదే చేపలు. సో మొత్తానికైతే లోపలికైతే వచ్చాము, ఇక స్టార్ట్ అయ్యాము. చూడండి మొత్తానికి ఇవి ఈ చేపలు వచ్చేసి 40 రూపీస్, 50 రూపీస్, చాలా తక్కువ. ఒక కొర్రమైన ఒకటే 350 అట్లా చెప్పారు, మిగతా అన్నీ 40. ఒక హాఫ్ కేజీ పైనే ఉంటుంది చేప, హాఫ్ కేజీ, కేజీ అదే ముప్పావు కేజీ దాకా ఉంటుంది. అట్లాంటివి 40 రూపీస్ అట్లా ఇస్తాను చిన్న చేపలు. పెద్ద అయితేనేమో 2 కేజెస్ 3 కేజెస్ ఉంటే మాకైతే 60 రూపీస్కి కేజీ పడుతుంది. అట్లా 70 అమ్ముతారు, 60 అమ్ముతారు, 80 రూపాయలు, 80 రూపీస్ అట్లా చాలా కొంచెం ఎక్కువ కాస్ట్ అమ్ముతారు. నాకు 3 కేజెస్కి ఒక చేప తీసుకున్నాం మేము, దాంట్లో మాకు 180 రూపీస్కే 3 కేజెస్ వచ్చినాయి. మాకు ఇంటి ముందుకు వచ్చేటమ్మ 150కి అమ్ముతుంది కేజీ. ఆమె దగ్గర నాకు బిల్ వచ్చేసి 400, 500 అట్లా అయ్యేది. అంటే నేను 2-3 నేను తీసుకుంటా ఎక్కువనే తీసుకుంటా, 2-3 కేజెస్ తీసుకుంటా నేను. అందుకనే బాగా రేట్ అవుతుంది అనేసి ఒకసారి వెళ్దాం చూద్దాం, మనకు కూడా ఒకసారి వీడియో అవుతుంది అన్నట్టుగా మొత్తానికైతే వచ్చేసాము. చాలా తక్కువ కాస్ట్ అండి అసలు. వామ్మో, ఫంక్షన్స్లలో పెట్టాలనుకున్న వాళ్ళైతే మంచిగా ఇక్కడికి వచ్చి ఒక 10 కేజీలు 20 కేజీలు లేకుంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి ఫ్రై చేసి పెట్టాలనుకుంటే వచ్చి పెట్టేసి మంచిగా తీసుకోవచ్చు. చాలా తక్కువ రేటుకి దొరుకుతాయండి. ఎంత తక్కువ అంటే అంత తక్కువ. మేము ఇంకా ఆ రోజు మంగళవారం వెళ్ళాము, కొంచెం తక్కువే ఉన్నాయి మార్కెట్, అంత క్రౌడ్ అయితే ఏం లేదు. అంత క్రౌడ్ అయితే అస్సలు ఏం లేదు, కొంచెం తక్కువగానే ఉంది. చాలా మంచిగానే ఎవరు ఏం అంటలేరు అక్కడ. ఫిషెస్ పట్టుకుంటాము, వీడియో తీసుకుంటాం అంటే తీసుకోండి వీడియో, ఏం కాదు మేడం అని అంటారు. చాలా బాగా మంచిగా అనిపించింది. కొంతమంది అయితే ముట్టుకొనియరు కూడా. రొయ్యలు కూడా 150, 200 సైజుని బట్టి 150 ఉంది, 200 ఉంది, 300 అట్లా. టైగర్ ప్రాన్స్, పెద్ద ప్రాన్స్ అయితే ఎక్కువ ఎక్కువ రేటు ఉన్నాయి. నాకు అక్కడ అనిపించింది ఏంటంటే ఒక కొర్రమీను చేపలే 350, 300 అట్లా చెప్తే నాకు అస్సలు ఎక్కువ అనిపించింది. నేను ఎప్పుడు కొర్రమీను కూడా తీసుకోలేదు. నేను ఎప్పుడు పులుసే పెడతా చేపలు. పులుసు పెట్టడానికి బొచ్చలన్నా రవ్వలన్నా తీసుకుంటా. ఇదిగోండి కొర్రమీను లైఫ్ బతికే ఉన్నాయి, బతుకున్న చేపలు అమ్ముతాను.
అవి కూడా రేటు 400, 500 పెద్ద చేపలు అయితే, చిన్నవి అయితేనేమో 350 అట్లా అమ్ముతాను. మంచిగా అనిపించింది. ఒకసారి మీరు కూడా వెళ్ళి విజిట్ చేయండి, చాలా తక్కువ అనిపిస్తుంది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఎట్లాగో లేడీస్కి బస్సు ఫ్రీయే, ఒక జెంట్స్కి ఒక్కరికే ఛార్జెస్ అవుతాయి. వెళ్ళాలనుకుంటే లేడీస్ ఉన్న వాళ్ళైతే మంచిగా వెళ్ళేసి బస్సు ఫ్రీ. మనం సికింద్రాబాద్ దాకా వెళ్ళి సికింద్రాబాద్ నుంచి గంగపుత్ర కాలనీ అని బస్సు ఉంటుంది. అక్కడ ఎక్కడ మనము సికింద్రాబాదు లాస్ట్కి రైల్వే స్టేషన్ లాస్ట్కి అటు వస్తే బస్ స్టాండ్ ఉంటుంది. ఆ బస్ స్టాండ్లో గంగపుత్ర కాలనీ బస్ అని వస్తుంది. అక్కడ అడగండి, మీకు తెలియకపోతే బస్ స్టాండ్లో ఉండే వాళ్ళని అడగండి, చెప్తారు వాళ్ళు. ఆ బస్సు వచ్చి ఏ టైంకి వస్తుంది, ఆ టైంకి దాకా ఒక 10 కంటిన్యూస్గా ఉంటూనే ఉంటాయి బస్సులు. వెయిట్ చేయండి, వెయిట్ చేసి వచ్చిందనుకో చాలా తక్కువ అండి. మళ్ళీ మర్చిపోయాను, వచ్చేసి ఇది 1 వరకే ఉంటుందండి fish market. ఎవ్వరు చెప్పలేదు నాకైతే, నేను ఎన్నిసార్లు చూశానో. ఏ టైం వరకు ఉంటుంది చేపల మార్కెట్, ఏ టైం వరకు ఉంటుంది, 1 వరకే ఉంటుంది. కొట్టే వాళ్ళు కూడా, క్లీన్ చేసే వాళ్ళు కూడా 1 వరకే ఉంటారు. మా అయితే లాస్ట్కి 11, 12 ఏమైంది, అప్పటికే క్లోజ్ చేస్తాను అందరూ. సో 1 వరకే ఉంటుంది. ఎర్లీగా రండి, ఎర్లీగా రండి, వచ్చి తీసుకొని మంచిగా అంతా ఒకసారి చూడండి. మీకు మొత్తం ఒకసారి మార్కెట్ ఇట్లా యూ షేప్లో ఉంటుంది. ఆ యూ షేపా ఎగ్ షేప్లో ఉంటుంది సర్కిల్, మధ్యలో ఏమో క్లీన్ చేసే వాళ్ళు ఉంటారు. ఆ ఎగ్ మొత్తం చుట్టూ తిరిగి రండి ఫస్ట్, ఎక్కడెక్కడ తక్కువ రేటు ఉన్నాయి, ఎక్కడెక్కడ రేట్లు ఎట్లా ఉన్నాయి అని మొత్తం కనుక్కోండి. మనకు ఎక్కడ మంచిగా అనిపిస్తే అక్కడ తీసుకోండి. నేనైతే ఫస్ట్ అట్నే చేసిన, మొత్తం తిరిగి వచ్చిన ఫస్ట్ మార్కెట్ అంతా తిరిగి వచ్చినాక ఎక్కడ తక్కువ ఉంటే అక్కడే తీసుకున్నా. మీరు కూడా అట్లనే చేయండి. ఇక్కడ తనతోటి మాట్లాడాను, రొయ్యలకి ఎంత వస్తుంది మీకు డైలీ అంటే, డైలీ 30 ఒక కేజీ రొయ్యలకి 30 రూపీస్ తీసుకుంటారంట. అట్లా వాళ్ళకి డైలీ క్లీన్ చేసినందుకు. చేపలు క్లీన్ చేస్తే నార్మల్ చేపలు అయితేనేమో 20 రూపీస్, కొర్రమీను అయితేనేమో 30 రూపీసు. మొత్తానికైతే మార్కెట్కి అయితే వచ్చాము. హైదరాబాద్ సరౌండింగ్లో ఉన్న వాళ్ళు కంపల్సరీ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినేవాళ్ళు కంపల్సరీ. ఇప్పుడు చికెన్ని ఎక్కువ అవాయిడ్ చేయమని చెప్తున్నారు, ఎందుకంటే చికెన్కి లేనిపోని రోగాలన్నీ వస్తున్నాయి అని. సో అది కూడా బాయిలర్. మనకి ఇక్కడ హైదరాబాద్లో ఉండే వాళ్ళకి నాటుకోడి ఎక్కువ కాస్ట్ ఉంటుంది, అది మనం తినలేము.
అంటే మధ్యతరగతి వాళ్ళ కోసం చెప్తున్నా. తినలేము, ఎక్కువ రేటు ఉంటుంది. సో మనం బాయిలర్ తింటేనేమో వాటికి ఇంజెక్షన్స్ అవి ఇవి ద్వారా అవి లావు అవుతాయి, మంచిగా పెద్దగా అయితే బాయిలర్ కోళ్ళు, అప్పుడు అవి తింటాం మనం. అది ఎట్లుంటుంది? ఇది అయితేనేమో మంచిగా చెరువుల్లో మంచిగా పెరిగినాయి, మంచి ఫుడ్. చాలా చేపలు తింటే చాలా అంటే చాలా మంచిది. కంపల్సరీ అందరు రండి, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. చాలా తక్కువ, 40. నేనే ఆశ్చర్యపోయాను, ఇంత తక్కువ 3 కేజీలకి నాకు 180 రూపీస్కి 3 కేజీలు వచ్చినాయి. అసలు ఎంత తక్కువ అంటే అంత తక్కువ. ఒకసారి మీరు విజిట్ చేయండి. రకరకాల చేపలు మీరు చూడని కూడా చూస్తారు. ఈ చేప పేరు రాజారాణి చేప అంట. చాలా బాగుంది, చిన్నగా చూడ్డానికి భలేగుంది. అవి వచ్చేసి పీతలు, పీతలు కూడా ఉన్నాయి. పీతలు, రొయ్యలు, చేపలు, రకరకాల చేపలు, కోనం అదే అవి అంటారు కదండి, సముద్రపు చేపలు, అవి చాలా ఉన్నాయండి. అవి కూడా మొత్తం ట్రాన్స్పోర్టింగ్ అన్నీ బాగా జరుగుతుంది, చాలా బాగుంది. మొత్తానికైతే మేమైతే పచ్చడికి 5 కేజెస్ తీసుకున్నాము. 5 కేజెస్ తీసుకున్నాము. కర్రీకి 3 కేజెస్ తీసుకున్నాము. అయితే అక్కడ కొట్టే వాళ్ళ దగ్గర శన ఉంటే అది కూడా ఒకటి 20 రూపీస్ ఇస్తాం ఇవ్వండి అని అంటే ఇచ్చారు వాళ్ళు కూడా. చూసుకోలేదు, తమ్ముడు పోయిండు తేపో. సో చూడండి, మేమైతే మొత్తానికి అదిగోండి ఆ చిన్న సైజులో 50 రూపీస్కి కేజీ. అంటే మనం కొంచెం కాస్ట్ ఒక 10 రూపీస్ ఎక్కువ పెడితే కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి వస్తున్నాయి. సో అందుకనేసి 50 రూపీస్కి చిన్న అయినా 50 రూపీస్, 40 రూపీస్ తీసుకోకుండా 50 రూపీస్ కేజీ తీసుకున్నాము. 5 కేజెస్ పచ్చడికి తీసుకున్నాము. మిగతా 3 కేజెస్ ఏమో పెద్ద చేప తీసుకున్నాము, ఒక్కటే 3 కేజెస్ది కర్రీకి. చాలా బాగుందండి పెద్ద చేప అయితే, ముక్క ఎంత గట్టిగా ఉందో తింటంటే మన ఇంటి ముందుకు వచ్చే వాళ్ళు అసలు అట్లా ఇవ్వనే ఇవ్వరు, అసలు అట్లా ఉండనే ఉండదు కూర. సూపర్ ఉంది, కంపల్సరీ విజిట్ చేయండి, తీసుకోండి. ఇక్కడ ఎండి చేపలు ఉంటాయి, మసాలా కూడా ఉంటుంది, అవి కూడా తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. సో మొత్తానికైతే ఇగో ఇదంతా కటింగ్ ఏరియా. ఆ పాంప్లెట్ చేపలు ఉన్నాయి చూడండి, రెస్టారెంట్లు అవి బోన్లెస్ చేసిస్తే అపోలో ఫిష్ లాగా చేస్తారు. ఎంత కాస్ట్ అండి అసలు. రెస్టారెంట్లలో మనం తినేది ఆ చిన్న చేప, దాన్ని బోన్లెస్ చేస్తారు, దాంట్లో ఒక్కటే ముళ్ళు ఉంటుంది. సో మీరు కూడా ఇక్కడికి వస్తే అవి కూడా బోన్లెస్ చేయకుండా మనము ఓన్లీ క్లీన్ చేపించేసి చేప చేప ఫ్రై చేసుకోవచ్చు, సూపర్ ఉంటుంది. ఇదిగోండి మేమైతే ఇక్కడ వీళ్ళ కాడ అయితే క్లీన్ చేపించాం. చాలా బాగా మాట్లాడింది తను, మంచిగా క్లీన్ చేసి ఇచ్చారు.
అదిగోండి అటు సైడ్ బోన్లెస్ చేస్తాను. మంచిగా వచ్చి మీరు కూడా అట్లాంటివి చాలా బల్క్గా తీసుకొని చేసుకోవచ్చు. రూప్ చైన్ చేపలు కూడా ఉన్నాయండి. అవి కూడా కేజీ 100 అని అన్నారు. బార్గింగ్ చేస్తే తక్కువకి ఇస్తారేమో 80 రూపీస్కి అట్లా. మేమైతే ఇక అవి తీసుకోలేదు. సో ఇదిగోండి కటింగ్ అయితే ఇలా మొత్తం చాలామంది కటింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. అమ్మే వాళ్ళకన్నా కటింగ్ చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు చాలామంది. ఎందుకంటే వాళ్ళకి ఆర్డర్స్ వస్తాయి కదా, హోటల్స్లలో వాటి వేస్తారంట. అపోలో ఫిష్ అవన్నీ హోటల్స్లోకే వెళ్తాయంట. హోటల్స్లో చేసే వాళ్ళకి ఫంక్షన్స్లో వాళ్ళు చాలామంది వచ్చి తీసుకొని వెళ్తారంట. అందుకనేసే వాళ్ళకి ఎక్కువ ఉంటాయి, ఎక్కువ మంది ఉన్నారు.
వస్తా ఉంటాయి వాళ్ళకి.
సో తనతోటి అయితే నేను మాట్లాడుతున్నాను, ఎట్లా వస్తాయి ఈరోజు, ఎంత ఉంటాయి ఏంటి అని.
అక్కడ ఆల్రెడీ దిగిన రెండు మూడు చేపలు.
చేపలు అయితే ఫుల్ చేపలు పట్టుకున్నాను నేను.
ఎన్ని కేజీలు అది?
కానీ మనకి స్మెల్ బాగా వస్తుంది. ఫస్ట్ మనం ఆటో దిగకముందు ఒక గల్లీ ముందు నుంచి వస్తూ ఉంటుంది. కొంచెం మనం తట్టుకొని కొద్దిసేపు అయితే ఇక మనకు కూడా అలవాటు అయిపోద్ది ఆ స్మెల్. అలవాటు అయిపోయి ఇక అంత అనిపించదు. ఫస్టే బాగా అనిపిస్తుంది. సో మాస్కులు పెట్టుకొని వెళ్ళండి.
రెస్టారెంట్ లో చేస్తారు చూడు అపోలో ఫిష్
కొంచెం స్మెల్ పడని వాళ్ళకి చాలా చేపలు కదండి, చాలా స్మెల్ వస్తుంది.
అక్కడ చేస్తారు
ఒక 2-3 గల్లీలకే వస్తుంది స్మెల్, అంటే ఆలోచించండి.
అపోలో ఫిష్ అంటే
చూడండి ఇవన్నీ అదిగోండి హోటల్స్ కని కొడుతున్నారు. ఇవైతే మేము కొట్టించుకోవడానికి పచ్చడికైతే వచ్చాము. చూడండి అదిగో పచ్చడికి అలా చిన్న చిన్నగా అయితే కొట్టించాము. చాలా బాగా కొట్టారు. మనం 20 రూపీస్ ఇస్తాం కదండి, ఆ 20 రూపీస్కి కంపల్సరీ న్యాయం మంచిగానైతే కొట్టించారు. మాకైతే పర్లేదు అని అనిపించింది. అదిగోండి రూప్ చైన్ చేపలు 100 రూపాయలకి కేజీ అన్నారు. చాలా పెద్దగా ఉన్నాయండి అవి కూడా, ఎడల్పుగా ఉంటాయి కదా, మంచిగా పెద్దగా ఎర్రగా ఉన్నాయి కిందంతా. మా ఆయన అయితే మొత్తం అన్ని వీడియోస్ తీసుకుంటూ వచ్చాడు. నేను పిల్లలమైతే చేపలు బేరం చేసుడు, చేపలు అడుగుడు, అట్లా నేను పిల్లల్ని పట్టుకొని నేను అడుగుతూ ఉన్నాను. అదిగోండి చేప జన అయితే అక్కడ చాలామంది పడేస్తున్నారు. వాళ్ళకి ఆ వాల్యూ తెలియదు, అందుకే చాలామంది పడేస్తాను.
ఇది కర్రీకి.
మేమైతే తన దగ్గర ఒక 20 రూపీస్ ఇస్తాం ఇవ్వండి అన్నాము.
ఇది అపోలో ఫిష్ అంటారు కదా, బోన్లెస్ వేస్తే ఇదే అపోలో ఫిష్.
ఇదిగోండి ఇవి అపోలో ఫిష్ అంటారు కదా, అవి తీసుకున్నాను ఒక కేజీ ఫ్రై చేద్దామని.
ఇది ఫ్రైకి మ్యాగ్నేట్ చేసి పెట్టా.
మ్యాగ్నేట్ చేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను.
ఇదిగోండి కారం, అల్లం పేస్ట్, ఉప్పు, ఇదిగో మసాలా, ఇవన్నీ వేసి మసాలా పెట్టా.
కర్రీ కోసం తీసుకున్న చేపలు అయితే అవి కూడా మ్యాగ్నేట్ చేశాను. అస్సలు మొత్తానికైతే ఓపిక ఉండాలండి ఫస్ట్, ఓపిక ఉంటే ఎటన్నా వెళ్ళొచ్చు.
ఇదిగోండి చేపల గుడ్డు.
ఓపికతోటే అంతా వచ్చేసరికి మొత్తం అలసిపోయాము.
ఇది ఫ్రై చేస్తా.
ఎండ కదండి, మస్తు అలసిపోయాము.
ఇది కర్రీకి, పచ్చడికి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టా.
చేపలు కూడా వర్షాకాలం అయితే చాలా బురద ఉంటుందండి, ఎండాకాలమే వెళ్ళాలి.
అందులో కొంచెం నిమ్మకాయ పిండి.
ఇంకోండి కర్రీకి పెద్ద పెద్ద ముక్కలు చాలా బాగా మంచిగా అనిపించింది.
ఇది మేము తీసుకున్న చేపలు. ఇది తీసుకోవడం ఏమో కానీ కష్టం, కడగడమే బాగా కష్టం అవుతుంది.
మొత్తానికైతే మేము తీసుకున్న చేపలు అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. న్యూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you, thank you so much. నా ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నా ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. నేను ఇలాంటి వీడియోస్ ఇంకా పెడతాను. Bye, thank you so much.